కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక సమ్మెలో భాగంగా నేడు మక్తల్ నియోజకవర్గం నర్వా మండల కేంద్రంలో అంబేద్కర్ కూడలి నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ గంటపాటు నిరసన కార్యక్రమం. అనంతరం ఎంఆర్ఓ ఆఫీసులోని సీనియర్ అసిస్టెంట్ శ్రీశైలం గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు అనుబంధ కార్మిక సంఘాల నేతలు రామకృష్ణ, కెఎం మహేందర్లు మాట్లాడారు.
అట్లా మున్సిపల్ వర్కర్లను చూస్తే ఉదయం లేస్తే రాత్రి వరకు పడుకునేంత వరకు వాళ్ళు కూడా ఒక టైం అనేది లేదు. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం మూడోసారి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు పెట్రోల్, డీజిల్, వంట గ్యాసు, తిండి మొత్తం నిత్యావసర ధరలు ఏ రకంగా అయితే పెంచుతున్నాడో అట్లా రైతులకు, కూలీలకు కూడా కనీసంగా పని చేస్తే పనికి తగ్గ వేతనం కూడా లభించని పరిస్థితి గ్రామాలలో ఉంది. అంటే గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి మనమే, అంటే ఆశాలు కానీ మున్సిపల్ వర్కర్లు కానీ రెగ్యులరైజ్గా, అంటే రెగ్యులర్గా ఎట్లయితే ఉద్యోగాలు చేసి వాళ్ళకి ఏ రకంగా అయితే కనీసం వేతనం పనికి తగ్గట్టు వేతనం ఎట్లా ఉందో మనకు కూడా, అంటే మన కార్మిక వర్గానికి ఎలాంటి రెగ్యులరైజ్ లేనటువంటి ఉద్యోగులు, అంటే స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నామో ఆశాలు, అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతరత్ర అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నామో వీరందరికీ కూడా వాళ్ళ 9 గంటలు పనిచేస్తున్నాం లేదా అంతకు ఎక్కువనే పనిచేస్తున్నాం. ఉదాహరణ చూస్తున్నట్టయితే ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ వాళ్ళకు పని.